ఆహ్, అంటే ఆహ్, పర్సనల్ కన్వర్జేషన్ కాదు. మొన్న టూ డేస్ బ్యాక్. టూ ఆ! నిన్న కాక మొన్ననే మాట్లాడాను. లేదండి. పిల్లల కోసం వస్తారు. పిల్లల్ని చూస్తారు, వెళ్ళిపోతారు. ఆల్రెడీ అందరికీ చెప్పేసాను.
చేసే కారు యాక్సిడెంట్ అయింది కదా సార్ లాస్ట్ వీక్ పవిత్ర మేడంతో. కారు ఇన్సూరెన్స్ చేయించుకొని వస్తానని చెప్పి ఇంట్లోకి వెళ్ళి బయలుదేరాడు. బయలుదేరాడు, ఒకటి అయింది, రెండు అయింది, మూడు అయింది, మాకు టెన్షన్ ఉంది. పదహారో తారీఖు జరిగింది ఏంటంటే కొన్ని క్లియరెన్స్ చేసుకున్నాం. నేను రెండు రోజులే ఉంటా డాడీ, మిగతా ఉంటా, పిల్లల్ని చూసుకో, నేను బతికిన pavitra Jayaram దగ్గర పోతున్నా అని చెప్పాడు. అందరి సమక్షంలో చెప్పాడు. అట్లా పని చేయొద్దు తప్పు అని చెప్పి అందరూ పెద్దలు చెప్పారు. నేను పిరికివాని కాదు, అటువంటి పని నేను చేయనని చెప్పాడు. లాస్ట్ నిన్న పొద్దున్న ఉదయం పోయిండు, అదే పని చేసి చూపించాడు. నేను నిన్న సాయంత్రం వెళ్ళా అక్కడికి. పోయిన తర్వాత బాడీ చూసే వరకు పోలీసు వాళ్ళు తీసుకుపోయి చూపించారు. మీ డాడీ మీ కొడుకేనా? మా కొడుకే సార్. నీ పేరు ఏంటంటే సి వెంకటేష్, సి Chandrakant అని చెప్పారు. చూసుకోండి సార్ అని చెప్పి మాకు లోపల తీసుకుపోయి రూమ్లో తీసుకుని చూపించాడు. బాల్కనీలో ఉంది వాడు. అట్లనే ఉన్నది దానికి మూల ఇట్లనే ఉంది సార్. అయినా పవిత్ర జయ పవిత్ర జయరాంతో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు ఐదు సంవత్సరాలున్నర సార్. కట్టుకున్న పిల్లల దగ్గరికి వస్తలేడు, అయ్యమ్మ దగ్గరికి వస్తలేడు, తోడబుట్టిన అన్న దగ్గరికి వస్తలేడు. మీరెవరో మేమెవరు అన్నట్టుగా దూరం వెళ్ళిపోయాడు. కనీసం పిల్లల కోసం అన్న బతుకురా, పిల్లల కోసం అన్న అంటే నా ఇష్టం, నీవెవరు చెప్ప నీకు, నా బతికినట్టు బతుకుతున్నా. నేను నెలకు వాళ్ళకి ఇస్తా, వాళ్ళకి ఇచ్చేది మీరు ఇస్తా, మీకు థర్టీ థౌసండ్ ఇస్తా సార్ వాళ్ళ ఖర్చులకు పిల్లలకి ఇంటి రెంట్కి.
హ్మ్.
ఇంటికైతే రాదు సార్. వచ్చింది మొన్న పదహారో తారీఖు సెటిల్మెంట్ ఉండి వచ్చిండు అని నేను తీసి పెట్టుకున్నా సార్ ఆ డబ్బులు, నా దగ్గర ఉన్న డబ్బులు.
హ్మ్.
దాని తర్వాత ఇక నిన్న జరిగింది ఇది.
ఓకే అండి.
ఐదు సంవత్సరాల తర్వాత మా ఇంటికి రావడం, భార్య దగ్గర పోతలేడు, కానీ తల్లిదండ్రుల దగ్గర వస్తున్నాడు.
హ్మ్.
Thank you.